రైతు రుణమాఫీ చేస్తామన్నారు, చేయడం లేదు. క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తాన్నారు, ఇవ్వడం లేదు. రైతు బంధు పూర్తి స్థాయిలో రైతులకు అందడం లేదు అని అడిగితే అక్కసుతో అడిగినట్ట, రైతుల పక్షాన ప్రజల పక్షాన అడిగితే అక్కసుతో అడిగినట్ట. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయండి? వాళ్ళ భాష ఎట్లా ఉన్నది? ముఖ్యమంత్రి గారు ఎలా మాట్లాడుతున్నాడు? ముఖ్యమంత్రి గారికి నోటికైతే అడ్డు లేదు, అదుపు లేదు. ఇంకా ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉండవలసిన ఆ హుందాతనం, ఆ సంయమనం ఆయనలో లోపిస్తున్నది. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క ఆయన మాట్లాడుతున్న తీరు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తున్నది, జుగుప్సాకరం అనిపిస్తున్నది. కానీ నువ్వు తిడుతూ ఉంటే పడుతూ ఉంటాము మేము. మాకు కూడా ఇంత చీమ్ నెత్తురు ఉన్నది కదా, మేము కూడా తప్పకుండా నువ్వు మాట్లాడిన స్థాయిలో, నువ్వు వాడిన భాషలో కాకుండా ఏదో ఒక భాషలో నిన్ను తిట్టాలి కదా. మా ముఖ్యమంత్రిని పట్టుకొని, మా పార్టీ అధ్యక్షుని పట్టుకొని చార్లెస్ శోభరాజ్ అంటావా, హరీష్ రావును కేటీఆర్ను బిల్లారంగా అంటావా? revanth reddy గారు చార్లెస్ శోభరాజ్ కన్నా బిల్లారంగా కంటే పెద్ద చరిత్ర నీది revanth reddy, పెద్ద చరిత్ర నీది. నీ చరిత్ర తెలుగు రాష్ట్రాలకు తెలుసు. కాబట్టి నువ్వు ఒక మాట ఒకరి గురించి మాట్లాడేటప్పుడు అది ఏ రకంగా తిరిగి వస్తుందని ఆలోచించాలి, ఆలోచించుకొని మాట్లాడాలి. ఒక ఉన్నత స్థాయికి ఎదిగినప్పుడు, ఒక ఉన్నత స్థానానికి వెళ్ళినప్పుడు మన ఆలోచన, మన మాట కూడా అదే రకంగా ఎదగాలి. సభ్యత, సంస్కారం నేర్చుకొని మాట్లాడాలి. ఇతరులను మనం గౌరవించినప్పుడు వాళ్ళు మనల్ని గౌరవిస్తారు. వాళ్ళని మనం గౌరవించకపోతే వాళ్ళు మనల్ని ఎందుకు గౌరవిస్తారు? కాబట్టి revanth reddy గారు కానీ, ఇక కోమటిరెడ్డి మాట మాట్లాడతాడు, ముక్కలు చేస్తానంటాడు ఆయన. ముఖ్యమంత్రి గారేమో 100 మీటర్ల లోతున బీఆర్ఎస్ పాతి పెడతానంటాడు. అరే బాయ్, మీ అయ్య నుంచి కూడా ఆ పని కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. భారత రాష్ట్ర సమితిని ముక్కలు చేసేవాడు కానీ, భారత రాష్ట్ర సమితిని 100 మీటర్ల లోతున బొంద పెట్టేవాడు పుట్టలేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయాకర్ రావు గారు ఓడిపోతాడని నేను అనుకోలేదు, వాస్తవంగా అనుకోలేదు. తప్పకుండా మా సోదరుడు దయాకర్ రావు బ్రహ్మాండంగా గెలుస్తాడని నాకు అభిప్రాయం ఉండే. సరే, ఏదైతే ఓడిపోయాడు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, సింహం 2 అడుగులు వెనుకకు వేసింది అంటే సింహం ఎప్పుడు కూడా సింహమే. సింహం 2 అడుగులు వెనుకకు వేసింది అంటే దాని టార్గెట్ మీద 4 అడుగులు ఎగిరి దునకటానికి అనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. నువ్వేమి బాధపడకు సోదరా, నువ్వు బాధపడితే మాకు బాధ అనిపిస్తాను, బాధపడద్దు. కానీ ఎక్కడో చివుక్కుమంటుంది మనసు, ఎక్కడో చివుక్కుమంటుంది. దయాకర్ రావు మీద నాకు ఇంత కోపం ఉండేది, ఇంత కోపం, మామూలు కోపం కాదు. ఎందుకు ఉండేది ఇంత కోపం నాకు? అరే కోట్ల రూపాయలు తీసుకుపోయి పాలకుర్తిలో పెడతావా? ఊరు ఊరుకు సిమెంట్ రోడ్లు వేస్తావా? వ్యవసాయ బావులకు కూడా సిమెంట్ రోడ్లు వేస్తావా? ఇంకా నువ్వు ఒక్క పాలకుర్తికే మంత్రివా? మా జిల్లా లేదా మా నియోజకవర్గంలో అవపడదని తిట్టేది నేను, కోపం చేసేది. అంత చేసినా మీరేం చేశారు?
బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీటింగ్లో kadiyam srihari గారు మాట్లాడుతూ మా పార్టీని విమర్శించడం జరిగింది. మా గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి అట్లనే మా మంత్రివర్యులైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని విమర్శించిండ్రు. మరి వాళ్ళు నిన్న మీటింగ్ ఓదార్చడం కోసం పెట్టుకున్నారు. మరి అంత మట్టుకు ఆపుంటే బాగుండేది. మా పార్టీపై బురద జల్లే ప్రయత్నాలు చేసిండ్రు. పార్టీ మా ప్రభుత్వం ఏర్పడి నిండా 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే మా పార్టీ పైన బురద జల్లుతున్నారు. మరి గత 10 సంవత్సరాలు ఏం చేసిండ్రు ఆ పార్టీ వాళ్ళు అన్నది మేము కూడా ప్రశ్నిస్తాము తప్పకుండా. ఇది ప్రజలందరూ కూడా ఎవ్వరు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడరని అనుకుంటున్నారేమో. ప్రజలందరూ కూడా గత 10 సంవత్సరాలలో ఏం జరిగింది అన్నది ప్రజలందరూ చూసిండ్రు. అందుకనే మరి వాళ్ళ ఓటుతోటి బుద్ధి చెప్పిండ్రు ప్రజలు. అయినా కానీ ఆగట్లేరు. ఎందుకంటే వాళ్ళకి మరి ఫ్రస్ట్రేషన్ అనుకుంటా, ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ తోటి ఇవన్నీ మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటికే మా ప్రభుత్వము 2 పథకాలను అమలుపరిచింది. అది కూడా ఇప్పుడు ఒక అప్పుల కుప్పలాగుంది మన రాష్ట్రం. అయినా కానీ వెనకడుగేయకుండా మా పెద్దలు ఒక 2 ప్రవేశపెట్టిండ్రు ఇప్పటికే. మరి రాబోయే రోజులలో ఆ మిగతా గ్యారంటీలు కూడా తప్పకుండా ప్రతి ఒక్కటి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఎంత కష్టం వచ్చినా కానీ మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేసి తీరుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకి చేయూతనియడానికే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఒకప్పుడు ప్రజలెవ్వరూ ఇంత స్వేచ్ఛగా ఉన్నట్టు అనిపించలేదు. ఇప్పుడు ఒక స్వాతంత్రం వచ్చిన విధంగా భావిస్తున్నారు, ముఖ్యంగా ఇక్కడ మా పాలకుర్తిలో అయితే. మరి ఆ రైతు బంధు కూడా దాదాపు చాలా మందికి పడ్డది, ఒక 70% దాకా పడి ఉండొచ్చు, తప్పకుండా 70% దాకా పడ్డది. మిగతాది కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఇంకేదైనా ఉన్నా కానీ అందరికీ పడుతుంది.
వాళ్ళకి ఇప్పుడు మరి అంటే ఏమి చేయాలో తోచకుండా ఇవన్నీ విమర్శిస్తున్నారు. 2 నెలలు నిండా 2 నెలలు అంటే 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే బయలుదేరిండ్రు మా పైన బురద జల్లడానికి. తప్పకుండా ప్రజలు మళ్ళీ బుద్ధి చెప్తారు. రాబోయే ఎన్నికలలో ప్రజలు చూపిస్తారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అంతే, రాబోయే ఎన్నికలలో మళ్ళీ ప్రజలని మభ్యపెట్టి మళ్ళీ అటువైపు లాగే ప్రయత్నాలలో ఉన్నారు తప్ప ఇంకేదో మంచి చేయాలన్న ఉద్దేశంతో కాదు. మరి మా పార్టీ నాయకులను అంటే మటుకు మేము ఊరుకునేది లేదు.